హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏమిటి అంటే బ్లౌజ్ కటింగ్. మరి బ్లౌజ్ కటింగ్ ఏ విధంగా కట్ చేయాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. ఇప్పుడు ముందుగా క్లాత్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనకి కింద హెచ్చు తగ్గులు లేకుండా స్ట్రైట్గా కటింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత కింద సైడు ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం మార్కింగ్ వేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని బ్లౌజు పొడవు ఎంత ఉందో మార్కింగ్ చేసుకోవాలి. ఆ వచ్చిన మార్కింగ్ బ్లౌజ్ పొడవు ఎంత ఉందో కొలుచుకొని అదే మార్కింగ్ మరో పక్కన కూడా లైన్గా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత స్కేల్తో లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు పైన ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా మార్కింగ్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్ తీసుకొని నడుము లూజ్ ఎంత ఉందో కొలుచుకోవాలి. ఇక్కడ నడుము లూజు 31 వచ్చింది. ఆ వచ్చిన మెజర్మెంట్ని 4 భాగాలుగా తీసుకోవాలి. 4 భాగాలుగా చేయంగా మనకి వచ్చిన మార్కింగ్ ఇక్కడ వేసుకోవాలి. ఇక్కడ 7.75 వచ్చింది. 7.75 కాడ ఒక మార్కింగ్ వేసుకోవాలి. 1 ఇంచు డాట్ల కోసం, ఖర్చుల కోసం 2 ఇంచులు అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు నడుము ఎంత ఉంది, నడుము పొడవు ఎంత ఉంది అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఎగస్ట్రా పావు ఇంచి ఖర్చుల కోసం మార్కింగ్ వేయాలి. ఇప్పుడు షోల్డర్ నెక్కి కలిపి 5.5 ఇంచు మార్కింగ్ వేసుకోవాలి. షోల్డర్కి 3 ఇంచులు, నెక్కి 2.5 ఇంచు మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు నెక్ డౌన్ వచ్చేసి 3 ఇంచులు పెట్టుకోవాలి. 3 ఇంచులు పెట్టుకొని స్ట్రైట్గా ఒక బాక్స్ లాగా లైన్ వేసుకోవాలి. వేసుకున్న దాంట్లో ఒక రౌండ్ షేప్ ఇచ్చుకోవాలి.
ఇప్పుడు పైన 5.5 మార్కింగ్ చేసుకున్నాం కదా, అదే 5.5 కింద సైడ్ కూడా మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అనేది గీసుకోవాలి. ఇప్పుడు చంక డౌన్ ఎంత పెట్టుకోవాలి అంటే ఆది బ్లౌజులో కొలుచుకొని అక్కడ ఆది బ్లౌజులో ఎంత ఉందో చూసుకొని అదే ప్రకారం ఇక్కడ చంక డౌన్ తీసుకోవాలి. ఇక్కడ చంక డౌన్ వచ్చేసి 5.5 ఇంచులు పెట్టుకున్నాను. ఇదే 5.5 కొంచెం పైకి మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోవాలి. ఇప్పుడు మధ్యలో ఒక లైన్ గీసుకొని ఇక్కడ 1.5 ఇంచుకి మార్కింగ్ చేసుకొని రౌండ్ గీసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజు చూసుకోవాలి అంటే ఆది బ్లౌజ్ తీసుకొని ఈ విధంగా వేసుకొని చెస్ట్ లూజ్ ఎంత ఉందో కొలుచుకోవాలి. ఇక్కడ 19.5 వచ్చింది, అంటే 39 చెస్ట్ లూజు. దాన్ని 4 భాగాలుగా చేసుకుంటే 9.75 వచ్చింది. అదే మార్కింగ్ ఇక్కడ వేసుకొని 2 ఇంచులు ఖర్చుల కోసం ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు వేసిన మార్కింగ్ను బట్టి స్ట్రైట్గా స్కేల్తో ఒక లైను మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మార్కింగ్ అయిపోయింది. మార్కింగ్ చేసిన విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నెక్ కటింగ్ చేయకుండా పక్కన మార్కింగ్ చేసింది దాన్ని బట్టి కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చుల కోసం 2 ఇంచులు పెట్టుకున్నాం కదా, అక్కడ ఒక టక్ అనేది ఇవ్వాలి. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ చేద్దాం. ఇప్పుడు ఉన్న క్లాత్ని ఒక మడత వేసింది కదా, దాన్ని ఇంకొక మడత వేసుకొని మనకి బ్యాక్ పార్ట్ చంక ఎంత వచ్చిందో ఒకసారి కొలుచుకోవాలి. ఇక్కడ మొత్తం ఎంత ఆమ్ రోజు ఎంత వచ్చిందో చూసుకొని వచ్చిన దాన్ని 11 వచ్చింది కదా, దాంట్లో ఒక 1 ఇంచు తగ్గించుకొని 10 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. అదే 10 ఇంచులు ఇక్కడ హ్యాండ్స్కి చూసుకోవాలి.
ఇప్పుడు కింద సైడు ఖర్చులకి ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ వేసుకొని హ్యాండ్ లూజ్ వచ్చి 5.5, ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకొని 6 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. అలా వేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ 1 ఇంచ్ కాడ ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ డౌన్ వచ్చేసి 3.5 మార్కింగ్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత స్ట్రైట్గా ఒక లైన్ గీసి ఇక్కడ మనం ఖర్చుల కోసం 2 ఇంచులు మార్కింగ్ చేసాం కదా, అదే 2 ఇంచులు ఇక్కడ మార్కింగ్ చేసుకొని ఒక మార్క్ అనేది డ్రా చేయాలి. ఇప్పుడు మార్కింగ్ పెట్టిన తర్వాత రౌండ్ అనేది ఇచ్చుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.5, ఖర్చుల కోసం 2 ఇంచులు మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా మార్కింగ్ చేసిన దాని మీద లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మార్కింగ్ అయిపోయింది, కటింగ్ చేద్దాం. ఇప్పుడు హ్యాండ్కి లోతు తీద్దాం. ఇక్కడ హ్యాండ్ కాడ ఒక 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకొని ఇక్కడ మనం ఖర్చులకి 2 ఇంచులు పెట్టాం కదా, అక్కడ ఒక టక్స్ ఇచ్చుకొని అక్కడ ఇక్కడికి మధ్యలో టేప్ పెట్టుకొని రెండింటి మధ్య సగం వచ్చేలాగా మడత పెట్టుకొని అక్కడ ఒక హాఫ్ ఇంచ్ 3/4 ఇంచుకి మార్కింగ్ వేసుకొని క్రాస్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ అయిపోయినాయి. ఫ్రంట్ ఎలా కట్ చేయాలి అనేది చూద్దాం. ఇలా ముక్కని ఓపెన్స్ ఉన్నది మన సైడ్ వేసుకొని మనకి స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్గా వేసుకోవాలి, క్రాస్ కటింగ్ అయితే ఈ విధంగా క్రాస్గా పెట్టుకొని బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలి.
ఇక్కడ చంక లోతు తీసే దగ్గర మనకి కరెక్ట్గా రావాలి అంటే మనం మార్కింగ్ చేసిన విధంగా రన్నర్తో ఇలా రన్నర్తో రన్ చేస్తే ఇక్కడ మార్కింగ్ అనేది కింద సైడ్ పడుతుంది. అక్కడ మార్కింగ్ అనేది గీసుకోవాలి. ఇప్పుడు మార్కింగ్ వేసిన దాంట్లో ఒక హాఫ్ ఇంచు క్రాస్కు మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే మనకి క్రాస్ నీట్గా వస్తుంది. ఇక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేసి 6.5 ఇంచులు తీసుకున్నాను. 6.5 దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు నెక్కి 2.5 పెట్టాం కదా, ఫ్రంట్ నెక్ డౌన్ వచ్చేసి 3 ఇంచులకి మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా ఒక బాక్స్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు బాక్స్ గీసిన తర్వాత దానిలో రౌండ్ నెక్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా చేస్తే మనకి ఫ్రంట్ నెక్ నీట్గా రౌండ్గా ఉంటుంది. ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ మొత్తం డ్రా చేసాం కదా, ఇందులో మార్కింగ్ చేసిన దగ్గర నుంచి పైకి 2 ఇంచులు పైకి మార్కింగ్ చేసుకోవాలి. అలా చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. చేసిన తర్వాత ఇక్కడ సైడ్ జాయింట్లు చేసే సైడ్ ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్కింగ్ చేయాలి. ఉక్సులు పట్టి వైపు 1 ఇంచ్ పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ డాట్ కోసం పొడవు వచ్చేసి మనం 2 ఇంచులు మడతేసుకున్నాం కదా, అక్కడికి ఒక హాఫ్ ఇంచ్ కిందగా పెట్టుకొని మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్న తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్ డాట్లు ఏ విధంగా వేసుకోవాలి అంటే ఉక్సులు పట్టి వైపు మార్కింగ్ కానించి 2.5 ఇంచులకి ఒక మార్కింగు, అక్కడి నుంచి 2.75కు ఒక మార్కింగ్ వేసుకొని ఇలా రౌండ్ షేప్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఉక్సులు పట్టి వైపు నెక్ దగ్గర నుంచి ఉక్సులు పట్టి వైపు క్రాస్గా పావించి క్రాస్గా ఎగస్ట్రా కట్ చేసుకోవాలి. తర్వాత మనకి ఉక్సులు పట్టి కాజాల పట్టి మధ్య గ్యాప్ రాకుండా సైడ్ జాయింట్లు వేసే వైపు 1 ఇంచు ఎగస్ట్రా మార్కింగ్ అనేది క్రాస్గా వేసుకొని లైను డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మార్కింగ్ డ్రా చేసుకున్న తర్వాత కటింగ్ అనేది చేద్దాం. మార్కింగ్ ఏ విధంగా అయితే వేసుకున్నామో అదే ప్రకారం కటింగ్ అనేది చేసుకోవాలి.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయిపోయిన తర్వాత మనం మార్కింగ్ మెయిన్ డాట్ కోసం మార్కింగ్ వేసిన దగ్గర టక్స్ అనేది ఇచ్చుకోవాలి. ఇక్కడ టక్స్ ఇచ్చిన తర్వాత ఉక్సులు పట్టి వైపు ఒక హాఫ్ ఇంచు పైకి మార్కింగ్ చేసుకొని మిగిలింది ఎంత ఉందో పొడవు చూసుకొని ఉన్నది సగం భాగం కింద మడతేసుకొని అక్కడ ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఉక్సులు పట్టి వైపు డాట్ కోసం స్ట్రైట్గా ఒక లైన్ గీసుకొని 2.5 ఇంచుకి మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ పొడవు కూడా 2.5 తీసుకొని ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ అనేది గీసుకోవాలి. ఇప్పుడు రన్నర్ తీసుకొని మనం మార్కింగ్ చేసిన దాని మీదే రన్నర్తో గట్టిగా నొక్కినట్టు అంటే మనకి వెనక సైడ్ కూడా మనకి మార్కింగ్ అనేది పడుతుంది. ఇప్పుడు వెనక సైడ్ మార్కింగ్ పడింది కదా, ఆ మార్కింగ్ వేసిన దాని ప్రకారం మనం డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ డాట్ ప్రకారం చంక వైపు కూడా డాట్కి ఈ విధంగా పెట్టుకొని ఒక టక్ అనేది ఇచ్చుకొని స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చంక వైపు డాటు 4 ఇంచుల పొడవుతో ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఈ డాట్ల మధ్య గ్యాప్ ఎంతైతే ఉందో మూడిటి మధ్య అదే గ్యాప్ ఉండేలా చూసుకొని మార్కింగ్ వేసుకోవాలి. అంతే, ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ భాగం అయిపోయిన తర్వాత బ్యాక్ పార్ట్ మనం నెక్ కట్ చేయలేదు కదా, ఆ నెక్ ఇప్పుడు కట్ చేసుకోవాలి.
ఇప్పుడు back part, front part shoulder దగ్గర కరెక్ట్గా పట్టుకొని మనకి నెక్కులు జారకుండా షోల్డర్ దగ్గర ఒక పావించి క్రాస్గా అనేది కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు back part, front part, hands మనం నెక్కి కట్ చేసాం కదా, అవి ఉక్సులు పట్టీలకి సరిపోతాయి. ఇప్పుడు అవి పక్కన పెట్టుకొని షేప్ బెల్ట్లు తీసుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ వైపు మనకి షేడ్ లాగా వస్తుంది కదా, అక్కడ షేడ్ ఉన్న దగ్గర మనకి నడుం బెల్ట్ కోసం క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా క్లాత్ కట్ చేసుకొని నడుం బెల్ట్కి వేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు మిగిలిన క్లాత్లో షేప్ బెల్ట్లు తీసుకోవాలి. ఇక్కడ హెచ్చు తగ్గులు ఏమన్నా ఉన్నాయేమో చూసుకొని స్ట్రైట్గా కటింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనకి షేప్ బెల్ట్ పొడవు ఎంత తీసుకోవాలి అంటే, మనకి బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, దాని పొడవు ఎంత ఉందో చూసుకొని అదే ప్రకారం ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. నాకు బ్యాక్ పార్ట్ది 11 ఇంచులు వచ్చింది. 11 ఇంచులు ఇక్కడ మార్కింగ్ చేసుకొని మనకి షేప్ బెల్ట్లు వైపు ఒక సైడు 3.5, సైడ్ జాయింట్ల వైపు 3 ఇంచులు, ఇక్కడ వచ్చేసి 4 ఇంచులు మధ్యలో ఒక మార్కింగ్ వేసుకొని మధ్యలో 2 ఇంచులకు ఒక మార్కింగ్ అనేది వేసుకొని ఇలా క్రాస్గా రౌండ్ ఇక్కడ క్రాస్గా అనేది షేప్ ఇచ్చుకోవాలి. ఇలా షేప్ ఇచ్చుకున్న తర్వాత కటింగ్ చేసుకోవాలి. అర్థమైంది కదా? షేప్ బెల్ట్ వైపు ఉక్సులు పట్టి వైపు 3.5, సైడ్ జాయింట్ల వైపు 3 ఇంచులు, మధ్యలో 2 ఇంచులు మార్కింగ్ చేసుకొని ఇలా షేప్ ఇచ్చుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన క్లాత్లో మెడపట్టీలు తీసుకోవాలి. మెడపట్టీలకి ఇట్లా క్రాస్గా అనేది కటింగ్ చేసుకోవాలి. ఇలా మెడపట్టీ తీసుకున్న తర్వాత మిగిలిన క్లాత్ని మనకి హ్యాండ్స్కి జాయింట్లు పడతాయి కదా, ఆ జాయింట్లకి ఉపయోగించుకోవాలి.
ఇక్కడ మీకు ముందు చూపించడం మర్చిపోయాను. ఇక్కడ మనకి బ్యాక్ పార్ట్లో డాట్లు వేస్తాం కదా, ఆ డాట్లకి మనం మార్కింగ్ చేసిన దగ్గరికి టేప్ ఈ విధంగా సగానికి మడత వేసి అక్కడికి ఒక మార్కింగ్ వేసుకొని అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకోవాలి డాట్ కోసం. అలా డ్రా చేసుకున్న తర్వాత ఆ మార్కింగ్ వేసిన దగ్గర నుంచి ఇట్లా ఈ పై వైపు హాఫ్ ఇంచ్ పైకి ఇలా క్రాస్గా కటింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా కటింగ్ చేస్తే మనం సైడ్ జాయింట్లు వేసుకున్న తర్వాత బ్లౌజ్ అనేది ఎత్తి పట్టినట్టు లేకుండా నీట్గా ఉంటుంది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.